రంగారెడ్డి జిల్లా అమీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ లో రంగారెడ్డి జిల్లా కురుమ సంఘం క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ మరియు రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు ఎగ్గే మల్లేశం మాట్లాడుతుండగా మహేశ్వరంకు చెందిన బాలి అనే కురుమ సంఘం సీనియర్ నాయకుడు ఏం చేశారంటూ నిలదీయడం జరిగింది. దీంతో మాజీ ఎమ్మెల్సీ ఎగ్గే మల్లేశం ఆగ్రహం చెందారు. శక్తి, డబ్బులు, సమయం, శక్తి వెచ్చించి కుల సంఘం కోసం తాను ప్రయత్నాలు చేస్తున్నానని, కష్టపడుతున్నానని చెప్పుకొచ్చారు. ఏమీ తెలవకుండా మాట్లాడితే సహించేది లేదని వ్యాఖ్యానించారు. ఆ పెద్ద మనిషికి ఏం తెలుసని ప్రశ్నిస్తున్నాడని గరమయ్యారు. తిన్నది అరగకుండా తిరుగుతున్నానా అంటూ పేర్కొన్నారు. ఉదయం 4 గంటలకు లేచి అనేక సార్లు పొద్దుపోయిన రాత్రికి ఇంటికి వచ్చామంటే కులం కోసమే కదా కష్టపడిందన్నారు. నా ఇల్లు వదిలిపెట్టి నీ ఇంటికాడ సేవ చేయాలన్నా ముడ్డికడగాల అంటూ వ్యాఖ్యానించడం సంచలనమైంది. ఇంత కష్టపడుతుంటే గిట్లా మాట్లాడడం మంచిది కాదన్నారు. అయితే అనంతరం మహేశ్వరంకు చెందిన బాలయ్య రిషి TV9 ప్రతినిధితో మాట్లాడుతూ రాష్ట్రమంతటా తిరుగుతున్నానని ఎగ్గె చెప్తుంటూ తన సొంత జిల్లా రంగారెడ్డి జిల్లాను ముఖ్యంగా అర్బన్ ప్రాంతం సరే రూరల్ ప్రాంతాలను ఏమన్నా పట్టించుకున్నాడంటూ ఆగ్రహం చెందారు. బాలయ్య ఎగ్గే మల్లేశం వ్యాఖ్యలను ఖండిస్తున్న క్రమంలో ఒక దశలో క్యాలెండర్ ఆవిష్కరణలో కలకలం చెలరేగింది.
ఉంటా. ఆహా, నీ ఇంటికాడ వచ్చి ఉండాలి నాన్నయ్య. ఏ పెద్ద మనిషి, నీ ఇంటికాడ వచ్చి ఉండాలనా? నా ఇల్లు ఇచ్చి పెట్టి చెప్పు మరి. మరి చెప్పు. ఏం తెలియకుండా ఏం చేయకుండా నువ్వు ఇంటికాడ పట్టుకొని ఈడొచ్చి మాట్లాడతావేమా? ఏం తెలుసు నీకు? ఏమి లేలే, నువ్వు కులం గురించి మాట్లాడుతున్నావు. నువ్వేం చేసినావు చెప్పు. నువ్వేం చేసినావు? నువ్వు మాట్లాడేటప్పుడు ఏ జిల్లాల పెద్ద మనిషి 12 కోట్లు పెట్టి ఆడ స్కూల్ కట్టినా 27 లక్షల రూపాయలు కిరాయి వస్తున్నది. గరీబు పిల్లలకు ఉండు సత్య, ఏ సత్య, గరీబు పిల్లలకు అందులో చదువుకునేటందుకు సీట్లు ఇప్పిస్తున్నా, అవి చేస్తున్నా. ఏం చేయాలి? నా దగ్గరకు వచ్చినోనికి ప్రతి ఒక్కరికి పని చేసి పెట్టినా. ఎవరికైనా పని చేయలేదని రంగారెడ్డి జిల్లాలో ఇంతమంది ఉన్నారు కదా, ఎవరన్నా చెప్పాను అంటే కానీ ఏం చేసినావు అని అనంగానే అయిపోయిందా? ముందు తెలుసుకో, తెలుసుకొని మాట్లాడు. తెలియకుండా ఇంటికాడ కూర్చొని ఏం తెలియకుండా గీడొచ్చి మాట్లాడితే అవుతుందా? ఏం తెలుసు నీకు?
సరే, ఆ పెద్ద మనిషికి తెలియదు, పోనీ మనకెంత ఇక కానీ చెప్పాలి కదా. ఆయనకేం తెలియకుంటే నేను ఉత్తగానే మాట్లాడితే ఏమన్నాడు, 85లో కొన్నా 5.5 లక్షలు పైసలు ఎట్లా వచ్చినావా? ఆ పక్కకే మన్సూరాబాద్ మన ప్లాట్లు ఉన్నాయి, 60 రూపాయల గజం సంఘానికి ఇచ్చిన, సంఘం 66 రూపాయలకు మెంబర్లకు ఇచ్చింది. ఇవాళ 1,50,000 గజం. 66 రూపాయలకు వాళ్ళు కొన్నది ఇవాళ 1,50,000 గజం. ఆ వచ్చిన 6 రూపాయల కమిషను 4.5 లక్షలు అయ్యింది. 4.5 లక్షలు, 1,00,000 రూపాయలు మొక్కిన నారాయణ ఇచ్చిండు. ట్రస్ట్ బోర్డు చైర్మన్ ఉండే చిట్టీలు చేసిన పైసలు 1,00,000 ఇచ్చిండు. 5.5 ఆ పెద్ద మనిషి రామారెడ్డి నీ పిల్లలకు తీసుకో బిడ్డ అని, నాకు నాగోల్లో ఉన్నది చాలు, నా సంఘానికి తీసుకోవాలి. మేము గట్ల చేసినాము, గట్ల ఈ సంఘాన్ని అభివృద్ధి చేసినాము. ఎవరు పట్టించుకొని కొన్నారా జాగా? ఆ రామారెడ్డి 2 సార్లు నా ఇంటికి వచ్చిండు, దావత్ తీసుకున్నాడు. బిడ్డ మీ కుర్మోళ్ళ జీవాలు మా వ్యవసాయాలు రా, నువ్వు తీసుకో, నువ్వు పిల్లల గల్లోడు అన్నాడు. ఏ నాకున్నది కదా, నా సంఘానికి కొనాలని 85లో కొన్నా. ఆడ రంగారెడ్డి జిల్లా సంఘం కట్టాలి అని 1600 గజాలు ఒకటి సపరేట్ ఇల్లుండే, అందులో కట్టాలి అని మా బీరపంగిన తీసుకొని బక్కయ్య మామ దగ్గరికి పోతే 51,000 రాసిండు. ఆడికెళ్ళి కొత్తులాపూర్ పోయినామయ్యా. ఆయన పాపం లేడు ఇంట్లో, పెద్ద మనిషి పేరు ఆయన గొరిగెనే పొలం కాడికి పోయిండు. ఆడికెళ్ళి నేను ఒక 51,000 రాసిన. అది ఆ రోజులలో 2-2.5 లక్షలకు దొరికేది. పాపం సంగం నారాయణ చనిపోయిండు. మనకు ఆయన ఉన్నన్ని రోజులు సంగం నారాయణని, ఎల్ నారాయణ ఇబ్రాహీం పట్టణం, ఆయన ఎంబడేసుకొని ఇవన్నీ తిరిగి, ఎప్పటి మాట చెప్తున్నా, ఆనాడు ఇవాళ సంఘానికి కొనేపటికే ఇవాళ ఒక 100 కోట్ల రూపాయల ఆస్తి అయింది. ఇక ఈయనకే ముక్కు తెలియదు, ముఖం తెలియదు. రంగారెడ్డి జిల్లాకి ఏం చేసినవా అంటే ఇక ఏం చేస్తాం, ఏం చేస్తాం, ఇక పోయి ఒక్కొక్కరిని ముడిగారు కాదు అది ఒకటే దాకా. అయితే ఒకటి మనం ఇంట్లో, ఇప్పుడు నేను కూడా ఇంట్లో కూర్చుంటే ఏది కాదు, మాకు అవసరమానా? తెల్లారే గట్ల 4 గంటలకు లేచి స్నానం చేసి బట్టలు వేసుకొని ఎయిర్పోర్ట్ పోతుంది.
6:30కు ఫ్లైట్ ఎక్కి 7:30కు దిగుతిమి. ఆడికెళ్ళి పోయి జరసేపు ఆడ గెస్ట్ హౌస్లో ఉండి సిద్ధరామయ్య దగ్గరికి పోతిమి. మంత్రులు ఆయన అందరు ఉన్నారు. జడ్జెస్ ఏదో ప్రోగ్రామ్ అంట, నేను ప్రోగ్రామ్ పోయి వస్తా మళ్ళీ రా పోన్రి అని చెప్పి మళ్ళా గెస్ట్ హౌస్ పోయి ఉండి ఆడ ఇంత తిని మళ్ళా 3:30కు 4 గంటలకు వచ్చి 5 గంటలకు ఆయనతోని ఒక పని చేపించుకొని, ఎవరు మా నా పనా, ఈయన పనా, ఎమ్మెల్యే పనా, ఎవరి పని కాదు, సంఘం పని చేపించుకొని మళ్ళా రాత్రి 9:30 అయింది ఇంటికి పోయేవారు. 8 గంటలకు 8:15కు ఫ్లైట్ దిగి పోయేవారు. మరి పైసలన్నీ మా పైసలు ఒడిచినాయి, మా టైం వేస్ట్ అయ్యింది. ఇదెవరు గమనించలే. ఎట్లా ఎన్ని విధాలుగా ఏం చేసేపటికే ఈ సంఘం ఈ ముందుకు పోతుంది. కేసీఆర్ ఎంబడి ఎంత ఎంబడి పడి ఎంబడి పడి ఇవాళ అన్ని భవనాలు, మొన్న పొన్నం ప్రభాకర్ కూడా అసెంబ్లీలో చెప్పిండట, అందరికి ఇచ్చినాం, అన్ని కమ్యూనిటీలకు ఇచ్చినాం, ఏ కమ్యూనిటీది కంప్లీట్ కాలే, ఒక్క కుర్మ సంఘం బిల్డింగ్ కంప్లీట్ అయింది, ఇనాగరేషన్ అయ్యింది అని. మరి నాకు ఆ మహానుభావుడు కేసీఆర్ ఎమ్మెల్సీ ఇచ్చిండు, నేను కాంగ్రెస్లకు రావాల్సి వచ్చింది. ఎందుకు తిన్నది అరగకనా, లేక నాకు పైసలకు ఆశపడా? అందరు 5-5 కోట్లు తీసుకుర్రు, నాకు లేదా పైసల మీద ఆశ? 5 పైసలు ముట్టుకోలేదే, నీకేమైనా కావాలంటే ఇస్తా అని చెప్పిన సీఎం, నాది రెన్యువల్ చేయాలి, నా బిల్డింగ్ ప్రొసీడింగ్స్ ఇచ్చి ఇనాగరేషన్ చేయాలి అని చెప్పిన. అంత కష్టపడి కట్టించి 100 సార్లు తిరిగి అన్ని విధాలుగా చేసి, నేనేం తిన్నదరగకుండా నేను అందులో పోయినా, లేకుంటే నాకు ఇంకేమన్నా తుర్ర పెడతారని పోయినా, ఓన్లీ సంఘం గురించి పోయినా, సాధించిన, ఇనాగరేషన్ చేపించిన, ప్రొసీడింగ్స్ చేపించిన, దాని గురించే సిద్ధరామయ్య దగ్గరికి పోయినాం, సాధించినాం, సాధిస్తాం. ఇంకా ఈ సంఘాన్ని బలోపేతం చేస్తాం. మా కాల్ చెయ్యి చక్కగా ఉన్నందుకు. లేదు మాకు చేతనైతే లేదు, మాకు ఇష్టం లేదు, చక్కగా ఇంట్లో కూర్చుంటాం. ఎవడా మమ్మల్ని అడిగేటోడు? ఎవరు? ఎవరు అడగరు. అవసరమేముంది, అవసరమేముంది? ఆ విధంగా చేసుకుంటూ వస్తున్నాం కనుక తదుపరి మీ బాధ్యతనే. ఇక మీ బాధ్యతనే అంటే సంఘం అని ముందుకు వచ్చి పట్టించుకొని నడిపించేటోళ్ళు, చేసేటోళ్ళు, చేపేటోళ్ళు ఆ విధంగా ఉండాలి.
అట్లా తుంటోళ్ళే మీరు మళ్ళీ ప్రెసిడెంట్ గండ్రి ఎవరే కానీ పట్టించుకొని తిరగాలి. ఎగ్గే మల్లేశం ఒక రంగారెడ్డి జిల్లాకే ఏంది కాదు, అన్ని జిల్లాలు నావే. నేను అధ్యక్షునిగా ఉన్నన్ని రోజులు అన్ని జిల్లాలు నాయే. నేను ఒక రంగారెడ్డి జిల్లా బరువు బాధ్యత సిద్ధల్ల దశరథ అన్నది ఉన్నది. ఎప్పటిదాకా ఆయన ప్రెసిడెంట్ ఉండే అప్పటిదాకా జిమ్మదారి ఆయనదే. రేపు ఇంకెవరన్నా వస్తే ఆయనది బాధ్యత, పట్టించుకోవాలి, తిరగాలి, ల్యాండ్ సంపాదించాలి. ఆ విధంగా ఉంటుంది. మమ్మల్ని ఏడికి రమ్మంటే ఆడికి వస్తాం మేము. కానీ రంగారెడ్డి జిల్లాదైతే నేనే పట్టించుకొని నేనే తిరుగుతున్నా. ఆ విధంగా చేస్తున్నా. అయినంత మటుకు నాకు నమ్మకం ఉన్నది. కలెక్టర్ ఆఫీస్ పక్కనే ఒక ఎకరం జాగా ఆయన కేసీఆర్ని అడిగితే నీకు ఇళ్ళనే 5 ఎకరాలు ఇచ్చిన.